అందరికీ నమస్కారం. పూలవనంకి స్వాగతం. ఉమ్మెత్త మొక్క చూసే ఉంటారు. ఆధ్యాత్మిక విలువలు కలిగిన ఈ ఉమ్మెత్త మూడు రకాలుగా కనిపిస్తాయి. ఒకటి తెల్ల ఉమ్మెత్త, పసుపు ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త. తెల్ల ఉమ్మెత్త అందరికీ తెలిసిందే. నల్ల ఉమ్మెత్త పువ్వులు వంకాయ రంగులో ఉంటాయి. ఈ నల్ల ఉమ్మెత్త అరుదుగా కనిపిస్తాయి. వీటి ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఈ ఉమ్మెత్త పువ్వులు కాయలు మహాశివునికి ఎంతో ప్రీతికరమైంది. ఈ ఉమ్మెత్త పువ్వులతో శివునికి పూజ చేస్తే మంచి సంతానం కలుగుతుందని శివపురాణంలో చెప్పబడింది. ఈ నల్ల ఉమ్మెత్త పువ్వులు అంటే బోళాశంకరుడికి ఇంకా ఇష్టం. నల్లటి ఉమ్మెత్త మొక్కకు పాలు కలిపిన నీళ్లు నలభై రోజుల పాటు పోస్తే అపమృత్యు భయం తొలగుతుందని నమ్మకం ఉంది. ఈ నల్ల ఉమ్మెత్త చాలా పురాతన కాలం నుంచి ఎంతో చరిత్ర ఉంది. తెల్ల ఉమ్మెత్త ఎక్కడైనా కనిపిస్తుంది. నల్ల ఉమ్మెత్త మాత్రం అరుదుగా కనిపిస్తాయి. నల్ల ఉమ్మెత్త మొక్కను పూర్వకాలం ఇంటి ముందు పెంచుకునేవారు. ఎందుకంటే ఆయుర్వేద పరంగా ఎంతో ఔషధ విలువలు కలిగి ఉంది. ఇంకా నరదృష్టిని, నరఘోష, నడపీడ మన ఇంటి ముందు పడకుండా కాపాడుతుంది అని నమ్మేవారు. వాపులు, నొప్పులు ఉమ్మెత్తాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఉమ్మెత్త ఆకు కొద్దిగా ఆముదం రాసి వేడి చేసి నొప్పి ఉన్న చోట కడితే వాపులు, నొప్పుల్ని తగ్గుముఖం పడతాయి. ఉమ్మెత్త వేరు తాయెత్తుగా చేసి మెడలో ధరిస్తే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా నరదృష్టి తగలదు అని నమ్ముతారు. అంతటి శక్తి నల్ల ఉమ్మెత్తకు ఉంది. కొంత వ్యాపారస్తులు కూడా నల్ల ఉమ్మెత్త వ్యాపార సముదాయాల ముందు పెంచుతారు. నల్ల ఉమ్మెత్త వేరును మన బీరువాల్లో, డబ్బు ఉంచే స్థలాల్లో ఉంచితే ధనవృద్ధి కలుగుతుందని అంటారు. ఆస్మా వ్యాధికి ఎండిన ఉమ్మెత్త ఆకులు పొగ పీలిస్తే ఉపశమనం కలుగుతుంది. పేనుకొరుగుడు, అరికాల మంట, గజ్జి, తామర వంటి వాటికి కూడా ఈ నల్ల ఉమ్మెత్త ఆకులు పనిచేస్తాయి. అధిక బరువు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి వంటి వాటికి కూడా ఉమ్మెత్త ఆకులు పేస్ట్గా చేసి పెట్టుకుంటే తగ్గుముఖం పడతాయి. నల్ల ఉమ్మెత్త ఆకులు, పువ్వులు, కాయలు పై పూతకు మాత్రమే ఉపయోగించాలి, లోనికి తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి విషపూరితం. పిల్లలకు దూరంగా ఉంచాలి. కేవలం పై పూతగా మాత్రమే వీటిని వాడాలి. లోనికి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు.